హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్.
వేడివేడి చేపల పులుసు పుల్లల పొయ్యి మీద ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. మామిడికాయ అన్నీ వేసుకొని చూస్తుంటేనే నోటికి రుచిగా తినాలనిపించే చేపల పులుసు రెడీ చేసుకుందాం రండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్. నేను చుట్టుగుంట చేపల మార్కెట్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చేపల మార్కెట్కి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి చేపలు ఎలా రుద్దుతున్నారో, జనం బాగా వచ్చారు ఈరోజు. నేనైతే గబగబా ఒక చేపే తీసుకున్నాను, ఎందుకంటే తినేవాళ్ళు ఎక్కువ ఎవరు లేరు. మా అమ్మమ్మ మా తాత ఊరెళ్ళారు. మా పిన్ని వాళ్ళు మిరపకాయలు కోస్తున్నారు, జనం దొరకట్లేదు. మా అమ్మమ్మ మా తాత కూడా వెళ్ళారు. పక్కనే చూడండి కోడి పిల్లలు అమ్ముతున్నారు. మా పిల్లల కోసం 50కి 6 కోడి పిల్లలంట, 50 రూపాయలు తీసుకున్నాము. మా బుజ్జి రేణుకాదేవి కోడి పిల్లల్ని ఒకరోజు చంపుతారని అనిపిస్తుంది. చూడండి, రంగురంగు కోడి పిల్లలు బాగానే ఉన్నాయి. వీటిని పట్టుకోకుండా ఒక బుట్టలో గంప కింద వేసి, మన నూకలు ఉంటాయి కదా, మిల్లులో వచ్చే నూకలు వేసి ఒక గిన్నెలో నీళ్లు పెట్టి పెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు బతుకుతాయి. సాయంత్రం పూట కాసేపు బయట వదిలిపెట్టాలి. పద్దాకులు పట్టుకోకూడదు, పట్టుకున్నా కానీ బతక ఊరినే చచ్చిపోతాయి. కరెంటు కోడి పిల్లలు, మన ఈ నాటు కోడి పిల్లలు కాదు, కరెంటు పిల్లలు ఇవి. 50 రూపాయల కోడి పిల్లలు తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, పక్కనే ఆటో ఉంది, ఉల్లిపాయల ఆటో. 100కు 6 కేజీలు అంట, 3 కేజీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మార్కెట్ నుండి ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్. నేను చేపని రుద్దుతున్నాను చూడండి ఒక్కదాన్నే. మా ఆయన పనుండి పనికాడికి వెళ్ళాడు. చేపని నేను ఒక్కదాన్నే నీట్గా క్లీన్ చేస్తున్నాను. చేపని బాగా నీట్గా కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆ పొట్టు అంతా పోయేదాకా బాగా రుద్దుకోవాలి. ఫస్ట్ నేను ఈకలు కోస్తున్నాను చూడండి. ఆ ఈకలు కోసేసి ఆ తర్వాత పొట్టు అంతా రుద్దుతాను. ఈ పొట్టు అంతా, ఈ బంక బంక ఇదంతా ఏమి లేకుండా ఉంటేనే చేప బాగుంటుంది, లేకపోతే నీసు వాసన వచ్చింది ఫ్రెండ్స్. చేపని బాగా అంతా పొట్టు అంతా గీకాను చూడండి, గెంట పెట్టి చాకు పెట్టి చేప రుద్దటం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న ముక్కలు కోసుకుంటున్నాను. చేపలు రుద్దుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. సన్న ముక్కలు కూడా కోసుకున్నాను, శుభ్రంగా కడుక్కుంటున్నాను చూడండి. మా ఆయన చికెన్ కొట్లో కందనకాయలు, గుండెకాయలు, లివర్లు తెచ్చిండు ఫ్రెండ్స్. శుభ్రంగా కోసాను. సో నీట్గా కోసి వాటిని కూడా 3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటాను చూడండి.
చేపల పులుసు కందనకాయ ఫ్రై పుల్లల పొయ్యి మీద వండుతాను ఫ్రెండ్స్, చూడండి. కందనకాయలు నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చేపలు బాగు చేయటం, చేపలంతా క్లీన్ చేసి ముక్కలన్నీ కోసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు దాకా పట్టింది. ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చి వండుతున్నాను ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద వండుదాం. ఫస్ట్ ఈ చేపలకి ఉప్పు కారం పట్టించుకొని పక్కన పెట్టుకుందాం. ఉప్పు సరిపోను, పసుపు సరిపోను, కారం సరిపోను. కారం ఎక్కువ వేసాను ఫ్రెండ్స్. బాగా కలుపుకుందాం. ఉప్పు కారం అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి ముట్టించుకుందాం. పొయ్యి మండింది ఫ్రెండ్స్, తెపాలు పెట్టుకుందాం. ఉప్పు కారం అన్నీ కలిపి చేపలు పక్కన పెట్టాను కదా ఫ్రెండ్స్, చూడండి. ఇది టమాటా ఉల్లిపాయల పేస్టు రెడీ చేసి పక్కన పెట్టాను. తెపాల వేడైంది ఫ్రెండ్స్, నూనె పోసుకుందాం. నూనె పోసాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయ పేస్టు పచ్చిమిర్చి అన్నీ వేయించుకుందాం. ఒక్క చేప తీసుకొచ్చాను, ఒక చేప 100 రూపాయలంట. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఫస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది. ఇప్పుడు టమాటాను ఉల్లిపాయ పేస్ట్ వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా పేస్ట్ అన్నీ వేగాయి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి 4, చిన్న మామిడికాయ ముక్క వేయించుకుందాం. కరివేపాకు, అన్నీ వేగాయి ఫ్రెండ్స్. కొంచెం పసుపు ఆల్రెడీ మనం చేప ముక్కల్లో వేసుకున్నాము. తిప్పుకుందాం. ఇప్పుడు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు నానబెట్టి పిసికాను ఫ్రెండ్స్. పులుసు పోసాను ఫ్రెండ్స్, చూడండి సరిపోను. మూత పెట్టుకుందాం. పులుసులోకి సరిపోను సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ చేప ముక్కల్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పులుసు సరిపోను సాల్ట్ వేసుకుందాం. సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. కొంచెం వేస్తున్నాను. మూత పెట్టుకుందాం. మా కోసం చేపల పులుసు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఆయన కోసం ఇవి కందనకాయలు తెచ్చుకున్నాడు, అర కేజీ. ఆయన కోసం ఫ్రై చేస్తాను. మాకు చేపల పులుసు. మా పిల్లలు కూడా చేపల పులుసు ఎక్కువ తింటలేదు, వాళ్ళ కోసం ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ చేపల పులుసు ఉడికింది చూడండి. పులుసు ఉడికింది ఫ్రెండ్స్. స్మెల్ మామూలుగా రావట్లేదు. ఇప్పుడు చేపలు వేసుకుందాం. ఇప్పుడు మనం ముందరే ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చేప ముక్కలు ఈ పులుసులో వేసుకుందాం. పులుసు బాగానే ఉడికింది ఫ్రెండ్స్, చూడండి. ఈరోజు సండే స్పెషల్. మీ ఇంట్లో ఏమేమి వంటలు చేస్తున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద ఏ వంట అయినా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఎక్కువ పుల్లల పొయ్యి మీదే వండుతాను చూడండి. ఒక్కసారి కలుపుకుందాం, మళ్ళీ ముక్క ఉడికితే చిదిరిపోయిద్ది. ముందలే కలుపుకుందాం. టైం 12 అవుతుంది ఫ్రెండ్స్. ఆకలి మామూలు కావట్లేదు. మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు స్మెల్ మామూలుగా రావట్లేదు. అన్నం అయితే ఆకలి అవుతుంది. మూత పెట్టుకుందాం. ఇంకొక 5 నిమిషాలు అయితే చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫిష్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కొంచెం. చూడండి చేపల పులుసు ఎలా ఉందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. తింటే ఇంకా ఎలా ఉంటుందో.
అటు కలిపమా.
చేపల పులుసు ఉడికింది ఫ్రెండ్స్, దింపుకుందాం. ఇప్పుడు ఇదే పొయ్యి మీద కందనకాయలు ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ కందనకాయలు ఉప్పు పసుపు వేసి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పసుపు ఉప్పు అన్నీ వేసి బాగా ఉడికించుకుందాం. ఉడికించుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుందాం. కందనకాయలు ఉడికాయి ఫ్రెండ్స్, చూడండి. తీసుకొని కళాయి పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. దింపుకుందాం. ఫస్ట్ కళాయి వేడైంది ఫ్రెండ్స్, నూనె పోసుకుందాం. నూనె కూడా వేడైంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకుందాం. చూడండి, ఉల్లిపాయలు వేగాయి ఫ్రెండ్స్. ఈ కందనకాయ ముక్కలు వేయించుకుందాం. ఉడకబెట్టాం కదా, ఉప్పు కారం వేసి ఉప్పు పసుపు వేసి ఈ కందనకాయలు బాగా వేయించుకుందాం. తిప్పుకుందాం. ఇప్పుడు వీటిలో కొంచెం సాల్టు, ఇందాకలా ఉడికించుకునేటప్పుడు వేసాం ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం సాల్టు, పసుపు కొంచెం తిప్పుకుందాం.
నువ్వు.
అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇందాక వేయలేదు, మాడిపోయిద్దని. ఈ కందనకాయలు కొంచెం బాగా వేగినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకుందాం. కందనకాయలు ఫస్ట్ నీట్గా శుభ్రంగా క్లీన్ చేయాలి. రాకపోతే దీంట్లో చిన్న చిన్న రాళ్ళు కూడా వస్తాయి. నేనైతే చిన్న చిన్న మొత్తం తీసేసి బాగా నీట్గా క్లీన్ చేసి అప్పుడు బాగా ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టాం కదా ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటాయి. ఏదున్నా కానీ పోయిద్ది. వెళ్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 చెంచాలు వేసుకుందాం. తిప్పుకుందాం. ఏ కూర అయినా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తేనే టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. అది ముందలే వేయకూడదు, ముందలే వేస్తే మాడిపోయింది.
కందనకాయ ముక్కలు ఫ్రై వేగింది ఫ్రెండ్స్. కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా అందుకని ధనియాల పొడి కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా కొంచెం. మొత్తం కలుపుకుందాం. స్మెల్ అయితే మామూలు రావట్లేదు ఫ్రెండ్స్, చూడండి. కందనకాయ ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్, దింపుకుందాం. కందనకాయ ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. ఎండ చూడండి మామూలుగా రావట్లేదు. టైం అయితే 1 అవుతుంది. అన్నాలు ఆకలి అయితేనే అందరం అన్నాలు తింటాము. దింపుకుందాం. పుల్లల పొయ్యి మీద అన్నం కూరలో వండటం అయిపోయింది ఫ్రెండ్స్. ఎండ అయితే మామూలుగా రాలేదు. టైము 1 అవుతుంది. మా అందరికీ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. చూడండి చేపల పులుసు, వేడి వేడి చేపల పులుసు, వేడి వేడి అన్నం, వేడి వేడి కందనకాయ ఫ్రై. చూడండి అందరం కూర్చున్నాము, అందరికీ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. మా రేణుకాదేవి కూడా ప్లేట్ తీసుకొని వచ్చింది. నిమ్మకాయలు ఉల్లిపాయలు కూడా కోసుకొని పక్కన పెట్టుకున్నాము. మా పిల్లలు ఉడుకుతుంటేనే ఆకలి ఆకలి అంటున్నారు. గబగబా ఎట్నో చేశాను. టైం 1 అయింది ఫ్రెండ్స్. అందరం పెట్టుకొని తింటున్నాము. చూడండి మీ ఇంట్లో మీరందరూ సండే స్పెషల్ ఈరోజు ఏమేం చేశారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరికీ ప్లేట్లలో పెట్టి ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఆ పిల్లలందరూ కూర్చున్నారు వరుసన చూడండి. చేపల పులుసుతో తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి చేపల పులుసు అయితే సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా. నాకైతే బాగా నచ్చింది. పుల్లల పొయ్యి మీద ఏ కూర అయినా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.